హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Indian food lovers. ఈరోజు మన Indian Food లవర్స్లో మంచూరియాని ఎలాంటి సాస్లు వాడకుండా చాలా ఈజీగా ఇంట్లోనే వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
చాలా
చాలామందికి బయట చేసే మంచూరియన్లా ఇంట్లోనే చేసుకొని తినాలి అనిపిస్తుంది. కానీ సాస్లు లేదా పిండి అవైలబుల్గా లేకపోవడం, లేదు అంటే పెద్ద ప్రాసెస్ ఎవరు చేస్తారనుకుంటారు. కానీ నేను చూపించే ప్రాసెస్లో సాస్లు ఏం వాడకుండా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మీరు కావాలి అంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత 2 క్యారెట్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. వీటిని ఇంకా సన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే తురుముకొని అయినా తీసుకోవచ్చు. నేను ఈ మంచూరియా కోసం హాఫ్ క్యాబేజీ 2 క్యారెట్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ని, అలాగే 4 స్పూన్స్ మైదా పిండిని తీసుకోండి. మీరు ఇక్కడ మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. కానీ మైదా పిండి వేయడం వలన క్యాబేజీ ఉండలు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండినైనా తీసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ అల్లం వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా ఒకసారి చేతితో కలుపుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా, అంటే క్యాబేజీ ఉండలు ఇలా వచ్చేలా కలుపుకోవాలి. మీకు ఇందులో మైదా పిండి తక్కువైంది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
మీకు
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత క్యాబేజీ ఉండలు 1 by 1 అన్నీ వేసుకోవాలి. మీడియం సైజులోనే చేసుకోండి. క్యాబేజీ ఉండలు అనేవి చిన్నగా చేస్తే మాడిపోవడం, లేదు అంటే కొంచెం పెద్దగా చేస్తే లోపల క్యాబేజీ అనేది ఫ్రై అవ్వకుండా ఉంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు వన్ సైడ్ ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ అన్నీ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి అన్నీ. ఇలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచూరియన్ లాగా చేసుకోకపోయినా ఇలా ఉట్టిగా అయినా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో క్యారెట్ వేయడం వల్ల డబల్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మంచూరియన్లోకి సాస్లు ఏం వాడట్లేదు కాబట్టి దీంట్లోకి టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాం. టమాటా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అందులోకి ఎల్లిపాయ సైజ్ అంతా చింతపండుని, 4 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలోకి విరుచుకొని వేసుకోండి. మరియు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, 1 టీ స్పూన్ షుగర్ని కూడా వేసుకోండి. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మంచూరియన్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లిపాయల్ని, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా క్యాప్సికమ్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు పెట్టుకొని తర్వాత ఇందులోకి half teaspoon garam masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని బాగా కలిపి పోసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాం కాబట్టి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు. మనం టమాటాలని పచ్చివి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి బాగా ఉడికి పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు కారం, ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న క్యాబేజీ ఉండలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా డ్రై అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చు. చూసారు కదా, ఎలాంటి సాస్లు వాడకుండా వెజ్ మంచూరియన్ ఎలా చేసుకోవాలో చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇవి చేసిన రోజే కాకుండా నెక్స్ట్ డే కూడా ఇలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఇంట్లోనే ఎలాంటి సాస్లు వాడకుండా మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి హెల్తీగా చేసి పెట్టండి. బయట చేసినవి తినడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. వాళ్ళు ఆయిల్ ఏం వాడతారో తెలీదు, మసాలాలు సాస్లు ఏవేవో వేస్తూ ఉంటారు. అవేవి వాడకుండా ఒకసారి ఇలా హెల్తీగా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన Indian Food lovers ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.